ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ అవార్డులు నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దర్ ప్రజాయుద్ధానికి ఒక గద్దర్ అవార్డులు పేరిట సీఎం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రకటించడం మామూలు ఆనందం కాదు వెరీ వెరీ హ్యాపీ అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి టీంకి నా నమస్కారాలు అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి సురేష్ గారు జయరాజ్ గారి అవార్డుకి కాంతారావు గారు అవార్డుకి అవార్డు గ్రహితలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దరు అవార్డులు ప్రకటించిందో అలాగే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి నంది అవార్డులను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇక ముఖ్యంగా నేను మీ పాత్రికే మిత్రులందరిని ఎందుకు పిలిచానంటే ఎందుకు విజ్ఞప్తి చేశానంటే రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పెర్సంటేజ్ కావాలని మ్యాక్సిమం ఎబౌ ఎయిటీ పర్సెంట్ అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ బోత్ పొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ చాంబర్ అనేక చర్చలు జరుపుతూ కొనసాగిస్తాం దశలో ఎప్పుడు చర్చలు ఫలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెర్సంటేజ్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తే నాలుగు సగటు నిర్మాతలందరూ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్య రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీర మొదల మీద సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ఎ ట్రాష్ అది ఉత్తిది అది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫ్ మంత్రి దుర్గేశ్వర్ గారు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులారా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ ఫిలిం చేంపర్ కానీ అది సినిమా పరిస్థితులు పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంద్ ప్రకటిస్తూ ఇప్పుడు చెప్పాల డిషన్ సార్ గోయింగ్ అని చెప్పారు దట్టు ఇంకో విషయం చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పలాన ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంధువు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి దిస్ ఇస్ నామ్స్ ఇట్స్ ఎ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ ఇచ్చుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి అకాడింగ్ టు నామ్స్ సో జూన్ ఫస్ట్ని బంధు ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరిహర వేయాల మందికి అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరన్నా కుట్ర పంపుతారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలు విశ్వవిఖ్యాత నటి సర్వమా ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ ఎ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈ వేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవల డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్రం పట్టించ గర్విస్తుంది అది యాక్సెప్ట్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్బానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపుతం ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరి హరి వేరు మళ్ళీ అనే టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచి చేసుకుందాం రండి మా రండి అని చెప్పుంటే ఒక పెద్ద నూరు ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత గౌరవించేవాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ వాళ్ళ చాలా మేలు జరుగుతుందండి పర్సంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలసైపోతున్నాడు అండి వాళ్ళు మీరు నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవ్వాలి రెండు వందలు వచ్చే వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పైన సింగిల్ థియేటర్ ఇవ్వాలి మూడు వందల పైసీరికి వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి సోకాడి థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఈ ఎంత బేపచ్చమైన రేట్స్ వాడికి వెళ్ళి ఏదైనా పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగా ఇలాగ అనుకుంటే సాగటు మాయా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకమైన వెళ్ళగలుగుతాడు ఈవాళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటు మనిషికి దూరం చేస్తుంది ఇవాళ బికాస్ ఆఫ్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి దానికి పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు పర్సెంట్ పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకండీ ఆ రోజుల్లో మీరు నమ్మండి మిత్రులలో కిఎన్ నాన్నగారు ఉన్నప్పుడే అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేసాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేసాం కాలా కి గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేస్తాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే ఫిలిం చాంబర్ ముందు టెంటల్ వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ బెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడు భరద్రాజు గారు కేఎస్ రామారావు గారు చదవాడు శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి గారు పెద్ద పెద్దలందరూ చందీభావం ప్రకటించారు ఎన్ని చేసినా ఏమీ కాల వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రికార్డ్ చేశా నారాయణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది లీజ్ సిస్టమ్ ఉండకూడదు రెండు స్టెంట్ ఉండకూడదు నేను స్పీరియస్ విత్ దట్ మూమెంట్ అన్నాడు రామాయణాడు గారు మహానుభావుడు కీర్చేస్తారు ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశాం నారాయణమూర్తి అందరం కలిసి చర్చించుకున్న విషయం మీద ఏది మంచిగా చేద్దామన్నాడైనా కానీ మంచిగానే పర్సంటేజ్ జరగల మళ్ళా సూర్యులు నారాయణ రిక్వెస్ట్ చేశాం అందరూ ఏం చెప్తాం అదేమేం చేస్తామన్నాడైనా కానీ ఇది మంచి అర్గాల పర్సెంట్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు కానీ రిక్వెస్ట్ నిజంగా దిల్ గారు నేను పర్సెంట్ సిస్టమ్కి యాక్సెప్ట్ అడిగిన ఆ డేస్లో కానీ ఫలప్రదం కాల ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసన ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడు భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పర్సెంట్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సంటేజ్ కావాలని కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని కొందరు ఇలాగే రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేలుతాం ముందు పర్సెంట్ సిస్టమ్ పెట్టాలి రెండు సిస్టమ్ ఉండకూడదు లిస్ట్ మెత్తయ్యాలి అనే దాన్ని ముందు మీరు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేసారు ముందు తీసుకుని వెళ్ళారు కానీ ఫలప్రదం కావాలి ఇంప్లిమెంట్ కాలా ల్యాటర్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి వెళ్ళాం ఇది మీద రైట్ చేశాం విజ్ఞప్తి చేశాం టికెట్స్ రేస్ పెంచు చెప్పడం మనుషులు కానీ ఈశ్వరులో కానీ అయినా కృషి చేశాడు మరీ పరప్రదం కాలా సో దిస్ ఇస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంటేజ్ సిస్టమ్ ఈస్ గోయింగ్ ఆన్ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ అది కావాలి అలాంటిది ఈవేళ పర్సెంటేజ్ సిస్టమ్ కొలుపుకొచ్చే దశలో హరిహరి వీరమలకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏం సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క దోసేసేసి అరహర వేలు మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోహం ఉండదు అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ వెంటనే వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పూర్వం కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం ఒక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ధర్మగంట కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తబండు పెట్టేవారు మీ ప్రజలకు ఏం సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడిగా తీర్పులు చెప్పేవాడు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా అయిన వెంటనే ఇండక్షన్ పిలిచి ఏ రండి మీకు ఏం సమస్యలు ఉన్నాయి నేనేం చేయాలి మేమేం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడేవాళ్ళం అండి మేము మీ బిడ్డలు అండి చిల్డ్రన్ ఆఫ్ ది స్టేట్ మేము మీకు హోటల్ ఇచ్చిన వాళ్ళమే మేము లెక్కించిన వాళ్ళమే మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ ద సేమ్ టైమ్ హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా ప్రసెస్ సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ ఇవాళ ఆక్యుపై చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ దే ఆర్ టేకింగ్ కార్పొరేట్ సెటప్తో కూడుకుని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్ అందరూ కూడా వాళ్ళు దే ఆర్ కటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ మనవాళ్ళు ఎక్కడ వాళ్ళు ఓ ఫ్యాషన్తో కట్టుకున్నవాళ్ళు ఈ తల్లిని వాళ్ళు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందాగా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు ఇవాళ మూసిపడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేట్స్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్న చేపను పెద్ద చేప చిన్నమాయని పెద్దమాయాన్ని బెంగళనాగేంద్రుడారు దేర్ ప్రతి వేళ దే ఆక్టోపస్ కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి సేమ్ టైం పర్సంటేజ్ సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు కాబట్టి ఈ దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్సెంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్ దాన్ని ఫిల్ఫిల్ చేయించండి సార్ అది ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించి సక్సెస్ చేయించండి సార్ ఈ దశలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ ఛాంబర్ నేను విజ్ఞప్తి చేస్తున్నాం ఆల్రెడీ మీరు విశాపట్లో మీటింగ్ అయ్యారు ఏ మీటింగ్ చేసుకున్నా సరే ఇరవై ఐదు వేల బట్టి రావణ కాష్టంలో కాల్తున్న ఏ పర్సెంటేజ్ సిస్టమ్ అయితే ఉందో దాన్ని మీరు మళ్ళీ పక్కకి కోసేయకుండా ఏదే దాన్ని అడ్డం పెట్టి దాన్ని మళ్ళీ అడ్రస్ చేయకుండా ఆ పర్సెంట్ సిస్టమ్ విషయంలో కొలుకొచ్చి ఇంప్రూవ్మెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి అప్పుడే మా సినిమాలు చూస్తారు జనం లేకపోతే ఓటీడీలు చూస్తారండి వేళ మాట్లాడి జనం రావాలి జనం రావాలంటే బరుగు బలహీన వర్గాలు రావాలంటే ఎక్కడ వస్తారండి వాళ్ళకు వచ్చి డబ్బులు పెట్టి ద కాంట్ కమ్ ఆ ఓటీడీలు వస్తుంది చూద్దాంలే ఎన్ని సినిమాలు ఇవాళ బాగా ఆడుతున్నాయండి పర్సెంట్ సిస్టమ్ ఎంత తగ్గిపోయిందండి కాబట్టి సినిమా పథకాలను సగటు నిర్మాత పథకాలను ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీ పథకాలను మన కూడా ఉండాలి సరే పర్సెంట్ సిస్టమ్ కావాలి ఆ సిస్టం కోసం పెద్ద కృషి చేయాలి ఫిల్మ్ ఛాంబర్ అండ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఆ విషయంలో నిర్ణయం తీసుకోవాలి కలవాలి ఆనందండి మీరు వెళ్ళండి కలవండి మన డిమాండ్స్ చెప్పండి పెర్సెంట్ సిస్టమ్ కావాలి ఇంప్లిమెంట్ చేయండి అని విజ్ఞప్తి చేయండి అదే నా విజ్ఞప్తిగా భావిస్తూ ఇంకా రేట్లు వచ్చిందా థ్యాంక్ యూ మైకరాడుదంటే ఇక ఈ రేట్లు విషయం మాట్లాడేసి నేను నిన్న పనిచేసుకుంటాను మేము డిస్టర్బ్ చేయనండి సురేష్ అన్న రేట్లు చాలా ఇంపార్టెంట్ అండి మీరు నమ్మండి భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత థియేటర్లో ఏ రేట్లు పెట్టాలి ఎలా పెట్టాలి భారతీయుల యొక్క తలసరి ఆదాయాన్ని బట్టి జీవన ప్రమాణాలను బట్టి రేట్లు నిర్ణయించినప్పుడు గవర్నమెంట్ ఒక కంపెనీ వేసి ఓ నేల ఓ పెంచి ఓ కుర్చీ ఓ బాల్కనీ లైక్ తరగతుకు సృష్టించింది ఈవేళ నేల లేదు బెంచీ లేదు ఒకటే క్లాస్ లేకపోతే రెండే క్లాసులు మొత్తం థియేటర్స్ మొత్తం ఆ రకంగా చేసేసారు ఓకే ఇక రేట్లు అనేది ఏమవుతున్నాయో సిస్టమ్ ప్రకారం గవర్నమెంట్ ఏదైనా ఒక రేటు పెడితే ఆ రేట్ని అందరూ కూడా హాండర్ చేయాలి అలాగే హాండర్ చేయకుండా ఈ మధ్య కాలంలో చాలామంది భారీ చిత్రాలు తీసే నిర్మాతలు వాళ్ళు ఓ వేల కోట్లు పెడుతున్నారు ఓకే యాక్సెప్ట్ సెల్యూట్ కెపబులిటీ ఉంది పెడుతున్నారు మనం గర్విస్తున్నాం సంతోషమే కానీ అలా పెట్టే నిర్మాతలు చాలామంది ఏం చేస్తున్నారంటే మా సినిమాకి చాలా ఖర్చు అయిపోయింది కాబట్టి రిలీజ్ ముందు రేట్లు ఎక్కువ పెంచితే మేము సేఫ్ అవుతాం అని ఒకటి పెట్టడం వల్ల నిజం చెప్పండి తమ్ముళ్ళు నిజన్న ప్రేమగా ఆ రకంగా పెట్టడం వల్ల దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల మామూలు హారం ధరగట్లా సగటు చిత్రానికి అలాగే ప్రేక్షకులకు డబ్బు ఎంతమంది దగ్గర ఉంటుందండి పేదవాడికి సినిమా చూడడండి డబ్బు ఉన్నవాడికి సినిమా ఉంటుంది డబ్బు ఉన్నవాళ్ళు హ్యాపీగా చూడగలుగుతారు పేదవాళ్ళు ఎక్కడ చూస్తారండి అప్పు సప్పులు చేసి మరీ మరీ చూస్తారండి ఇంత రేట్లు పనిచేస్తే పాప్ కార్ని బీబచ్చో రేట్ చూస్తే కనీసం వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉంటేనే కానీ వేళ సినిమా చూడలేకపోతున్నాడు సో సగటు ప్రేక్షకుడికి వినోదం అనేది చాలా చౌక వచ్చే సినిమా ఈవేళ కాస్ట్ అయిపోతే ఈ రేట్లు పెట్టడం వల్ల అదేం ధర్మం అండి ఇదేం సంక్షేమ రాజ్యం అండి వాచ్ ది సిస్టమ్ ఆఫ్ ది గవర్నమెంట్ ఒక రేట్లు పెడితే ఎవరు రేట్లు అలాగే హానర్ చేయాలి వై బికాస్ మీరు భారీ బట్టలు పెడుతున్నారు పెట్టుకోండి మీరు చేస్తున్నారు తీయండి మేము గర్విస్తున్నాం ప్రాచురిటీ అన్ని ఎందుకంటే ఈ సినిమా బాగుందో లేదా దట్స్ ఆల్ సినిమా బాగుంటే చూసాలకు చూడవు రేట్లు పెట్టడం పెట్టకపోవడం అనేది మీ ఇంట్రెస్ట్ పడి ఉంటుంది భారీ సినిమాలు ఓకే సెల్యూట్ దానికి వాళ్ళ మీద వృద్ధకొడుతూ బాగుంటే ఆ డబ్బులు వాళ్ళు ఏం పెడుతున్నారు ఆ డబ్బుతో కోట్లాది కోట్లు సంపాదించచ్చు ఉదాహరణ హాలీవుడ్లో టెన్ కమాండ్మెంట్స్ సెషల్ బీటీ ఇమీడియట్ తీశాడైనా మామూలు బడ్జెట్ వేలాది కోట్ల సినిమాలు తీశాడైనా అండ్ పెనహార్ వేలాది కోట్లు పెట్టి తీశారు ఆ సినిమాలు మీరు నమ్మండి రెండు సినిమాలు కూడా హిట్స్ అండ్ దాని విత్ ద విండ్ ఆ సినిమానికి ఆ రోజులను కోట్ల కోట్లు ఖర్చు అయితే మళ్ళీ కోటాని కోట్లు చేసి మీరు నమ్ముతారా తమ్ముళ్ళారా గూల్సు బోళ్ళల్లో డబ్బులు తీసుకొని వెళ్ళేవారు అదే రేట్లు మేము టెన్ కమాండ్మెంట్ తీసాం మేము బెనహార్ తీసాం చాలా ఖర్చు పెట్టాం కాబట్టి రేట్లు పెంచండి అని అడగ అడగల కమ్ టు హిందీల్డ్ కేఘల యజాం అని జీపీ సిఫ్ గారు సోలే మామూలు సినిమాలో మొఘలే మీరు నమ్మండి నైన్ ఇయర్స్ తీసాడేనా అప్పు సప్పు చూసి మొత్తం పేపర్ చూసి మామూలు బడ్జెట్ కాదు ఆ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను చాలా అప్పు సప్పులు అయిపోయాను నైన్ ఇయర్స్ కొట్టింది చాలా కోట్లు పెట్టేశాను నాకు రేట్లు పెంచండి అని కేఆర్ సిఫ్ గారు అడగలా సిస్టమ్ ఈ రెస్పెక్టేటర్ సిస్టమ్ ఏం రేట్లు ఆ రేట్లో సినిమా రిలీజ్ చేశాడేనా మీరు నమ్మని సినిమా పేపర్స్ హిట్టు నమ్ముతారా తమ్ముళ్ళరా బెన్హార్ అండ్ టెన్ కమాండ్మెంట్స్ గూడ్స్ బళ్ళల్లో డబ్బులు లాభాలు తీసుకుని పెడితే లారీల్లో లాభాలు తీసుకున్నట్టు కేఎస్ సిఫ్ గారు మొదలైజాం అంటే సినిమా బాగుంటే లాభాలు వస్తాయి మీరు ఎన్ని కోట్లని పెట్టండి సో కమ్ టు తెలుగు ఫీల్డ్ లవ్ కుసా శంకర్ రెడ్డి గారు తీశారు ఐదేళ్ళు పట్టింది నాకు ఐదేళ్ళు పట్టింది నాకు చాలా ఖర్చు అయిపోయింది అని శంకర్ రెడ్డి రేట్ మంచిగా అడగలా సినిమా రిలీజ్ అయింది మీరు నమ్ముతారా ఫైవ్ ఇయర్స్ పైన సినిమా ఇప్పుడు దాకా లవ్ కుసా మిత్ర హిట్లేదు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన అడగలా డబ్బులు రేట్ మంచిగా అడగలా ఏ రేట్లు ఉన్నాయో ఆ రేట్లోనే ఆయన సినిమా రిలీజ్ చేశాడు మీరు నమ్ముతారా తమ్ముళ్ళ ట్రక్కుల్లో లాభాలు వచ్చాయి బళ్ళల్లో డబ్బులు వచ్చాయే షోలే జీపీడు అడగదా ట్రక్కులో లాభాలు తీసుకున్నాడు నేను కాబట్టి సినిమా బాగుంటే జనం వస్తారండి మీరు ఇలా రేట్లు పెంచేసుకుంటా ఒక వన్ వీక్ ఇలా చేసేసి మళ్ళీ మానేస్తా ఆ థియేటర్కి నేను ఆటో మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు తమ్ముడు మన సినిమా చూసేవాళ్ళు తమ్ముడు ఏ సినిమా చూసామంటే సినిమా ఉందండి కానీ చాలా రేట్లు పెట్టేసారండి ఫస్ట్ ఎక్కువ నా ఫేవరెట్ యాక్టర్ అనేది డబ్బులు లేవు అప్పు చేయండి కష్టం ఉంది చూడలేకపోతున్నాను ఆ రకంగా ఎంత డ్యామేజ్ అవుతున్నాడు సినిమాకి ఇప్పుడు ఎందుకంటే రేట్లు పెంచుతారు ఒక నామ్స్ ఉన్నాయి మస్ట్ రెస్పెక్ట్ ది నామ్స్ హ్యూమస్ రెస్పెక్ట్ ద సిస్టమ్ అండ్ అన్నిటి మించి సంక్షేమ రాజ్యం అంది ఏ సగటు ప్రేక్షకుడు ఉన్నాడో ఆ సగటు ప్రేక్షకుడు భారతదేశంలో సినిమా వినోదం ఆ వినోదం తోరం చేయకండి ఈ రకంగా పెట్టి సో దిస్ ఈస్ ఏ ఒక మాల్ ప్రాక్టీస్ ఒక రకంగా దిస్ దిస్ఈస్ ఏ నేను నమ్మడి తమ్ముళ్ళరా ఈ భారీసలు చేస్తున్న నిర్మాతలు గవర్నమెంట్ ఈ స్ప్రింగ్ బ్లాక్ మార్కెటింగ్ In the name of raising the rates.